అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను మీ పెండెల రమను. నేను మన గోవర్ధనగిరి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు. నేను ఇదివరకు ఎంపీటీసీగా చేసిన అనుభవం ఉన్నది కాబట్టి గ్రామంలో ఉన్న ప్రతి సమస్యపై నాకు నాకు అవగాహన ఉన్నది. ఆ సమస్యలన్నీ నేను అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దానిని సమస్య పరిష్కారం కొరకు నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అన్నిటికన్నా మనకు ప్రధాన సమస్య ఏదైతే ఉందో, మన గోవర్ధనగిరి గ్రామాన్ని అక్కన్నపేటలో అక్కన్నపేటలో నుండి తీసి హుస్నాబాద్లో కలపడానికి అన్ని పార్టీల నాయకుల సహకారంతో, సూచనల మేరకు సమన్వయంతో నడుచుకుంటూ గోవర్ధనగిరి గ్రామాన్ని హుస్నాబాద్లో కలపడానికి శతవిధాలుగా కృషి చేస్తానని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నేను ఇంకా గోవర్ధనగిరిలో డెవలప్మెంట్ పనులు ఇదివరకు నేను ఎంపీటీసీగా ఉన్నప్పుడు నా సాయశక్తులా చేయడం జరిగింది. ఇప్పటికీ ఇంకా మిగిలి ఉన్న పనులు అన్ని కమ్యూనిటీ హాల్స్, మిగతా కులాల మిగిలి ఉన్న కమ్యూనిటీ హాల్స్ మరియు అన్ని కులాలకు సంబంధించిన ప్రతి సమస్యను కూడా నేను అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ప్రశ్నించి నేను దానికి సమస్య పరిష్కరించేలా చూస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన గోవర్ధనగిరిలో పోచమ్మ గుడి లేదు. పోచమ్మ గుడి చిన్నగా ఉండడంతో ప్రజలకు సమస్యల సమస్యగా మారింది అది. దానిని ప్ర ముందుగా పోచమ్మ గుడి కట్టిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇంకొకటి దుర్గమ్మ గుడి కూడా అది తీసుకెళ్ళి పెట్టడం జరిగింది, కానీ దాన్ని గుడి డెవలప్మెంట్ కోసం కూడా ఇప్పుడు నేను సహకరిస్తానని తెలియజేసుకుంటున్నాను. ఇంకా మన సమ్మక్క సారక్క జాతరను కూడా దానిని మంచి డెవలప్మెంట్ కోసం నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. మన గ్రామంలో ఉన్న ఇంకా మిగిలిన రోడ్లన్నీ, సీసీ రోడ్లన్నీ కూడా పర్సెంట్ చేసి మన గోవర్ధనగిరి గ్రామాన్ని జాతీయ స్థాయిలో నిలబెడతానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరి నాయకుల సహకారంతో గోవర్ధనగిరి గ్రామంలో ఉన్న సంజీవరాయ గుట్ట మీద గుట్టకు మెట్లు కట్టించి అక్కడ జాతర ఏర్పాటు చేస్తానని సందర్భంగా తెలియజేసుకుంటూ గోవర్ధనగిరి గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఉంగరం గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను.
మన కళ్ళ ఎదుటే సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై గగనమనే విజయ్ భవ, విజయ్ భవ, గగనమనే విజయ్ భవ.
మన శౌర్య భాస్వరం రగిలించే రాత్రిని మదిరెచ్చిపోయలే రోషమే. గగనమనే విజయీ భవ.
ఉంగరం గుర్తుకే మన ఓటు, ఉంగరం గుర్తుకే మన ఓటు. దాం ఓటేద్దాం, ఉంగరం గుర్తుకు ఓటేద్దాం, ఓటేద్దాం, ఓటేద్దాం. ఉంగరం గుర్తుకు.